మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, రాహు శుక్రుడు ఏంటి, ఇంతకుముందు రాహు కుజ శుక్ర గురించి చెప్పాను, మళ్ళీ రాహు శుక్రుడు గురించి చెప్తున్నా. రాహుతోటి స్త్రీ, మీ చాట్లో రాహు ఎవరు? ఒక మోసగాడు, దొంగ. ఈ రాహు గురించి ఇదివరకు ఎక్స్ప్లెయిన్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ అన్నీ చూస్తే తెలుస్తుంది. రాహు ఎవరు? మోసం చేయడం, కప్పిపుచ్చుకోవడం, ఏంటి ఒక అట్రాక్షను, ఒక మనిషిని లోబరుచుకునేంత అట్రాక్షన్ ఉంటుంది రాహుకి. రాహు పక్కన శుక్రుడు చేరితే విపరీతమైన అట్రాక్షన్ అది. నీ భర్త చాట్లో ఒక స్త్రీ ఆడది, శుక్రుడు అంటే ఆ ఆడది రాహు అడ్డి పెట్టుకుని ఉంటుంది. ఏంటి, రాహుని అట్టి పెట్టుకుని ఉంటుంది. అది వదిలేసినా కూడా వదలదు. ఏంటి, ఖచ్చితంగా మంచి డ్రెస్సింగ్ వేయండి. రాహు శుక్రుడు కలిసిన వాళ్ళు ఖచ్చితంగా స్త్రీకి అట్రాక్షన్ అవుతారు. ఆ దశలో ఎంతోమంది స్త్రీలని రజింపజేస్తాడు ఆ రాహు. రజింపజేసి ఏంటి, ఆ రాహు దశ అయిపోయిన తర్వాత మొత్తం కట్ చేసేస్తాడు. ఇంకా ఆ స్త్రీలని గురువు కట్ చేసేస్తాడు. రాహు కాదు, గురువు కట్ చేసేస్తాడు. ఏంటి, గురు దశ వస్తుందంటే మొత్తం ఆ స్త్రీలందరూ కూడా కటింగ్ అయిపోతారు అనమాట. అది అందుకే అంటారు గురువు రాహు యొక్క కర్మ శాపాన్ని ఆ దశలో వెదజల్లుతుంటాడు. గురుడు పుట్టిన నక్షత్రం ఏంటి? పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రానికి ఎవరి కర్మ ఉంది? రాహు కర్మ ఉంది. పుష్యమి, శతభిషం, విశాఖ ఈ మూడు నక్షత్రాల వారికి గురువు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుంది. ఏంటి అయితే గురువు ఈ రాహు కర్మని వెదజల్లుతూ ఉంటాడు. ఈ గురు మహాదశలో స్త్రీ శాపాలు తగిలి నాశనం అయిపోతాడు అనమాట. రాహు దశలో స్త్రీలని రాహు మోసం చేసేసి ఉంటాడు ఎంతోమందిని. ఆ రాహు కూడా స్త్రీగ్రహమే. ఏంటి, ఆ మోసం చేయడం వల్ల గురు మహాదశలో రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుంది. కర్మకాలి స్త్రీ శాపంతో సంకనాకిపోతాడు. గురుల్లో గురుడు, గురుల్లో గురుడు, గురుల్లో శని కూడా.
గురుల్లో బుధుడు నుంచి షట్ అవుతాడు మనిషి. అన్నీ వదిలేసి దేవుణ్ణి నమ్ముకొని ఇంకా స్త్రీలని గీలని అన్నీ వదిలేసి ఆడదాన్ని ఇవన్నీ తప్పుడు పనులు చేయడం మానేసి సెట్ అవుతాడు మనిషి. చదువుకోవడమో, ఉద్యోగమో, లేకపోతే ఏదో వ్యాపారమో, లేకపోతే తన సొంతంగా ఇలాగ నాలా యూట్యూబ్ చేయడమో. ఏంటి రాహు కర్మ కాబట్టి గురుడు ఎప్పుడు ఇచ్చేది రాహు కర్మ కాబట్టి రాహు సంబంధించిన ఉద్యోగాలు చేయడం, కెమెరామ్యాను, టెక్నాలజీ సంబంధించినవి ఇలాంటివి చేస్తూ ఏంటి ఆడదాని జోలికి పోకుండా బుద్ధిగా ఉంటాడు. గురువు బుద్ధి చెప్తాడు అనమాట గురు మహాదశలో, ఇలాంటివి చేయకురా, ఏంటి ఇలాంటి ఎదవ పనులు చేయకు, వదిలేయి ఆడముండల్ని అని. ఎందుకంటే ఆడదాని శాపంతో నాశనం అయిపోతాయి అక్కడ గురుదశలో. ఇదే రాహు శుక్రుడు తర్వాత రాహు ప్లస్ శుక్రుడు నెక్స్ట్ గురుదశలో ఎలా స్త్రీ శాపం తగులుతుంది అనే వీడియో. ఎందుకంటే రాహు శుక్రుడు కలిస్తే, అంటే రాహు శుక్రుడే కాదు, రాహుతోటి ఏ గ్రహం కలిసినా ఆ గ్రహకారకత్వాలన్నీ అన్నీ కూడా గురుదశలో ఏంటి ఆ గ్రహానికి సంబంధించిన శాపాలన్నీ కూడా గురు మహాదశలో వెదజల్లుతూ ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ రాహు శుక్రుడు గురించి చెప్తున్నా. మిగతా గ్రహాలు కారకత్వాలు మిగతా ఎలాగ ఉంటాయండి అని కామెంట్స్ రూపంలో చెప్తే మిగతా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం గురించి చెప్తా. రాహు దశ అయిపోయిన పిమ్మట, రాహు శుక్రుడు కలిసిన జాతకాలకి రాహు దశ అయిపోయిన పిమ్మట గురు మహాదశలో స్త్రీ శాపాలు తగిలి ఖచ్చితంగా మనిషి కర్మని పొందుతాడు. ఆ స్త్రీలని ఎంతైతే రాహు దశలో ఇబ్బంది పెట్టాడో, స్త్రీలని మోసం చేసేసి ఉంటాడు రాహు దశలో. ఎంతైతే ఇబ్బంది పెట్టాడో ఆ గురు మహాదశలో ఖచ్చితంగా కర్మని అనుభవించేలా చేస్తాడు. గురుల్లో గురుడు నాశనం అయిపోతాడు. గురు ఏది కూడా అంతర్దశ రాణించదన్నమాట. అప్పుడు గురుల్లో శని వచ్చిన తర్వాత అప్పుడు నీకు పుంజుకుంటుంది. గురుల్లో గురుడు రాణించడు. అప్పుడు ఆ స్త్రీ శాపం అనేది ఆ గురుడికి సపోర్ట్ ఉండదు కదా దశాబుద్ధి. అప్పుడు ఆ దశలో రాహు చేతికి ఇది రాహు పిచ్చోని చేసి ఒక భ్రమమట. రాహు అంటే ఏదో దొరుకుతుంది, ఏదో దొరుకుతుంది, ఎల్లు ఎల్లు గిజాయించి గిజాయించి కొట్టి కొట్టి గోడ కేసి కొట్టి అవతల వాడేస్తాడు రాహు అంతర్దశలో. ఏంటనుకుంటున్నావు అస్ట్రాలజీ అంటే? ఏదో ఈ సీక్రెట్స్ అన్నీ తెలియక ఏదేదో చెప్తారు యూట్యూబుల్లో పిచ్చనా కొడుకులు. ఈ సీక్రెట్స్ అన్నీ తెలుసుకోవాలిగా.
గురుల్లో గురుడు పనిచేయడు. ఏ దశానాథుడైనా సరే అంతర్దశ మొదట వచ్చే గురుల్లో గురుడు పనిచేయడు, రాహులో రాహు పనిచేయడు, కుజుల్లో కుజుడు పనిచేయడు, చంద్రుల్లో చంద్రుడు పనిచేయడు, రవిలో రవి పనిచేయడు, శుక్రుల్లో శుక్రుడు పనిచేయడు, శనిలో శని పనిచేయడు, కేతులో కేతు పనిచేయడు. ఏంటి అది ఏది కూడా మొదట వచ్చే ఆ అంతర్దశ పనిచేయదు. అప్పుడు రాహు ఆడుకుంటాడు మీతోటి, గిజాయించి కొట్టేస్తాడు రాహు. ఏందనుకుంటున్నారు? రాహు భ్రమది, ఏదో ఉందనుకుని భ్రమతో పిచ్చోళ్ళు బట్టలు ఇప్పుకుని తిరుగుతారు రోడ్లల్లో, అట్లా చేస్తాడు. తర్వాత దశ శని అంతర్బుద్ధి వస్తుంది కదా, అప్పుడు కొద్దిగా నీకు అర్థమవుతుంది ఇదంతా మాయని, అప్పుడు సెట్ అవుతావు అన్నమాట. ఏమనుకుంటున్నారా అస్ట్రాలజీ అంటే? ఈ సీక్రెట్స్ అన్నీ తెలుసుకోకుండా ఇది నా గురుదశ వస్తుందండి, కర్కాటకంలో ఉన్నాడండి. ఒక ముండ వచ్చి నా గురుదశలోని నాకేమన్నా ఇది మంచి సాఫ్ట్వేర్ భర్త దొరుకుతాడండి. ఈ అమ్మలు దెంగ గురుల్లో గురుడు గుద్ద దెంగేస్తాడు. అది దీని సాఫ్ట్ ఎవరితో వచ్చింది నా ఇంటికి ఏంటి గురుదశ వస్తుందండి, గురుల్లో నాకేమన్నా సాఫ్ట్వేర్ మొగుడు ఏమన్నా దొరుకుతాడా? సాఫ్ట్వేర్ మొగుడు కాదు, శుభ్రంగా వంగపెట్టి గుత్త దెంగేస్తాడు గురుడు. ఏమనుకుంటున్నా? మొదట్లో గురుల్లో గురుడు రాణించడు, అప్పుడు రాహు తోలుకుంటాడు శుభ్రంగా. సాఫ్ట్వేర్ కాదు, నూనె రాసి ఆముదం రాసి గుద్దంతా దెంగేస్తాడు అక్కడ. ఎందుకంటే రాహులో ఆడవాళ్ళైనా ఎవరైనా ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు మోసం చేస్తారు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు మోసం చేస్తారు. ఏంటి ఇది రాహులో ఎన్నో పాపాలు చేసేసి ఉంటారు. రాహు ఎవరో దుర్మార్గుడు, ఆ దశలో ఏదో తప్పులు చేసేసి ఉంటారు. ఆ గురుడు వచ్చిన తర్వాత గుద్దెంగేస్తాడు, గుద్దెంగి సన్మార్గంలో పెడతాడు. అది వచ్చేసి నా గురుడు వచ్చేస్తున్నాడు రెండో సంవత్సరంలోని గురుల్లో గురుడు ఏమన్నా సాఫ్ట్వేర్ మొగుని ఏమన్నా పెడతాడు. అది ఎంతో మందిని మోసం చేసేసి ఉంటుంది అది రాహు దశలో. ఏంటి రాహు ఏంటి మోసగాడు, మోసం పనులే చేస్తారు రాహు దశలో. శుభ్రంగా నూనె రాసి గుద్ద దెంగేస్తాడు, ఇంకా బాగా ఆముదం రాసి. ఏమనుకుంటున్నా అస్ట్రాలజీ అంటే ఈ సీక్రెట్స్ అన్నీ తెలుసుకోవాలి. ఏంటి ఎంతోమంది వస్తుంటారు పిచ్చ పిచ్చ నా కొడుకులు అంతానే, వీళ్ళకి చెప్పి చెప్పి మెంటలు వచ్చేస్తుంది నాకు. నాకు శుక్రుడు వచ్చేస్తున్నాడు ఒకతే, శుక్రుడు వచ్చాడండి దొంగలు పడ్డారు. అది కేతు దశలో ఎంతమందిని దింగిందో, కేతు కూడా ఏంటి మోసగాడే. కేతు దశలో ఎంతమంది మోసం దింగిందో దాని దొంగలు పడ్డారు. దాని బైక్ ఏదో షాప్ షోరూంలో దొంగలు పడ్డారంట. శుక్రుడు ఏంటి రాహు సంబంధించిన ప్లానెట్.
శుక్రదశ ఎప్పుడైతే శుక్రుల్లో శుక్రుడు వచ్చిందో రాహు గుద్దెంగేస్తాడు, గురుల్లో గురుడు వచ్చినా రాహు గుద్దెంగేస్తాడు. దానికి అది తెలియక. ఇదే అస్ట్రాలజీ అంటే. కాన్సెప్ట్ ఏంటంటే రాహుతో శుక్రుడు కలిస్తే గురుదశలో స్త్రీ శాపాలతో కానీ, ఆడదైతే స్త్రీ శాపాలు, ఇది మొగోడి శాపంతో, అదే మొగోడైతే ఆడదాని శాపంతో, ఏదో ఒకటి ఈ శాపాలతోటి ఈ రిలేషన్షిప్లో ఉన్నటువంటి శుక్రుడు అంటే రిలేషన్షిప్ సంబంధించింది. ఇటువంటి శాపాలు తగిలి ఆ గురుదశలో గురుల్లో గురుడు సంకనాకిపోతారు. అది ముందే చెప్తున్న హెచ్చరిక. తర్వాత మీరు శని దశలో రికవరీ అవుతారు. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ తెరిచండి. ఏదైనా సమస్య ఉంటే కాల్ మీ పర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.